షలోమ్.
షలోమ్ అంటే మీకు సమాధానం కలుగునుగాక అని హిబ్రూ భాషలో. నాకు అదొక్క మాటే తెలుసు.
అందరికీ వందనాలండి. ఆమ్, ఏంటంటే ఇజ్రాయెల్లో నుంచి అనుకుంటున్నా, మిమ్మల్ని అందరినీ వచ్చి చూడాలి, మీతో మాట్లాడాలి, కలుసుకోవాలని. ఏంటంటే నేను చాలా వేదనలో ఉన్నప్పుడు నేను తిరిగేస్తున్నా, నా ఫోన్ని చూస్తున్నా. చూసినప్పుడు అక్కడ నాకేం కనబడిందంటే పాస్టర్ గారు పాస్టర్ గారి యొక్క సాక్ష్యము వేరే వాళ్ళది చెప్తున్నారు. నేనేను దుష్ట శక్తులతోటి బాగా బాధపడుతున్నాను అనమాట. ఎలాగ దేవా నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది అని నేను అనుకున్నప్పుడు ఆ సాక్ష్యం చూసి నేను చాలా బలపడ్డాను. అందువల్ల నేను ఇక్కడికి మీ సంఘానికి నేను కోరాను అనమాట, దయచేసి ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి అని. మీరందరూ నన్ను జ్ఞాపకం చేసుకున్నారని అనుకుంటున్నా. అందరికీ వందనాలు. అయితే ఈ విధంగా ఉన్నప్పుడు ఇంకొక సాక్ష్యం మీతో మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా పిల్లలు కారు మీద వెళ్తున్నారు. ఇద్దరు కూడా వెళ్తున్నప్పుడు ఏం జరిగిందంటే అండి, పెద్ద యాక్సిడెంట్ అయ్యి కరెంటు తీగల్లోంచి కరెంటు పోలు గుద్దుకొని పడిపోయారనమాట. కాలువలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు అసలు బ్రతకకూడదు అనేసి అందరూ అనుకున్నారు. అయితే మీ యొక్క ప్రార్థన అనుకుంటున్నాను నేను. మీ సంఘము నిజంగా మా కొరకు ప్రార్థన చేసినందుకు చాలా చాలా వందనాలు. నాకైతే ఎలా చెప్పాలో తెలియదు, కానీ నేను నిజంగా నిజంగా కృతజ్ఞురాలనై ఉన్నాను. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. ఒషే షలోం బిమ్రుమావ్ హుయాసే సలోమలోను వే ఆల్కోల్ ఇస్రాయేల్ వెమ్రు ఇమ్రు అమేన్. యాషే షలోం, యాషే షలోం, యాషే షలోం అంటే అర్థం ఏంటంటే మీరందరూ ఒకరినొకరు ప్రేమ కలిగి జీవించండి అని. మీరు ప్రేమ కలిగి జీవించినప్పుడు దేవుడు మనల్ని చూస్తాడంట. చూసి ఆయన కూడా షలోం అని చెప్తాడంట మనకి. మీరందరూ మంచిగున్నారు, బుద్ధి కలిగి ఉన్నారు, నా నామంలోకి మంచిగా ప్రార్థన వస్తున్నారు అనేసి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడనమాట. ఓకే, ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించుగాక. Thank you so much.
Thank you, thank you very much. మంచిదండి, మా విజ్ఞప్తిని మన్నించి ముందుకొచ్చినందుకు.